హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా వరలక్ష్మీదేవి కలశాన్ని అలంకరించేటప్పుడు అందరూ కూడా సులువుగా చేసుకునే పద్ధతిలో ఎటువంటి హంగులు ఆర్భాటాలు ఏమీ లేకుండా నిశ్చయమైన మనస్సు, దృఢమైన సంకల్పంతో అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలి, అలాగే ప్రసాదాలు అనేవి బయట నుంచి కొనకుండా మన చేత్తో మనం వండి అమ్మవారికి నైవేద్యంగా ఎలా సమర్పించాలి, అన్ని విషయాలు కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ నేను కలశాన్ని పూజా మందిరంలోనే పెట్టుకుని చేసుకుంటున్నాను కాబట్టి సో బ్యాక్ డ్రాప్గా వెనకాల green colour designer blouse piece పెట్టానండి. ఇప్పుడు ముందుగా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకున్న తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన పీట ముగ్గులు వేసి దానిపైన పసుపు కుంకుమలతో అలంకరించాలి. తమలపాకులు లేదా మామిడాకులతో అయినా కలశాన్ని చుట్టూతా అమర్చి దానిపైన పూలతో అలంకరించండి. అమ్మవారికి సువాసన వచ్చే పూలతోనే పూజ చేయాలండి. సో మీ దగ్గర ఏ పూలు అవైలబుల్గా ఉంటే ఆ పూలు తెచ్చుకుని అమ్మవారికి పూజ చేయండి. కలశం ఆనవాయితీ ఉన్నవాళ్ళు మాత్రం ఇలా కొబ్బరికాయకి చక్కగా పసుపు, కుంకుమ, నగలు, గాజులు, పూలతో ఇలా అలంకరించండి. చాలా సింపుల్ మెథడ్ అండి. దీనికోసం ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టద్దు. అలాగే అమ్మవారికి బయట నుంచి ప్రసాదాలు తెప్పించి నైవేద్యాలు పెట్టద్దండి. ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మాట విని దయచేసి ఇలా చేయొద్దు. మీకు ఓపిక లేదనుకోండి, ఒక కొబ్బరికాయ కొట్టి పానకం, వడపప్పు లేదా సేమియా పాయసం ఏదైనా పర్లేదు. అమ్మవారికి ఇన్నిన్ని ప్రసాదాలు చేయాలని ఆవిడ ఏమీ అడగలేదు. దయచేసి ప్రసాదాలు కొరియర్ తెప్పించి మరీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టద్దు. అలాగే వాయినాలంటూ ఏవేవో రిటర్న్ గిఫ్ట్స్ తెప్పించి నూటొక్క మందికి ముత్తైదులు, నూట యాభై మంది ముత్తైదులు, రెండు వందల మంది ముత్తైదులు అంటూ ఇయర్ ఓవర్ ఇయర్ పెంచుకుంటూ పోతున్నారు. అంతంత ఎక్స్పెన్సివ్ రిటర్న్ గిఫ్ట్స్లు అలాంటివి ఏమీ తెప్పించక్కర్లేదు. చక్కగా శుభ్రమైన బట్టలు నిండుగా వేసుకుని పూజ చేసుకున్న తర్వాత ఒక బ్లౌజ్ పీసో, పండు, తాంబూలం, శనగలు వాయినంగా ఒక్క ముత్తైదుకి ఇచ్చుకుంటే సరిపోతుంది. దీనికోసం రెండు వందల మందిని పిలుచుకున్నాము అని చెప్పుకుంటూ అర్ధరాత్రి పదకొండింటి వరకు ఇస్తనమ్మ వాయనం పుచ్చుకున్నమ్మ వాయనం అంటూ మాత్రం తిరగద్దండి.
నేను ఈ వీడియో ద్వారా అందరికీ చెప్పేది ఏంటంటే, మనం దేనికి ఎలాంటి వాటికి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం, మనం ఏ పనైనా చేసే ముందు ఒకసారి అందరూ ఆలోచించండి. హంగులు ఆర్భాటాలతో భక్తి లేని పూజ వ్యర్థంతో సమానం. అందుకని చక్కగా మంచి మనస్సుతో దృఢమైన సంకల్పంతో అమ్మవారి పూజ చేసుకుని ఆ అమ్మవారి అనుగ్రహం మనందరికీ ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ this is Surekha at Inshort.